Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎవరి అండదండలు లేకుండా నెంబర్ 1 హీరో అయ్యారు. ప్రస్తుతం 150 సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇప్పటివరకు ఇండస్ట్రీలో 150 సినిమాల పైగా నటించి ఔరాన్ని పెంచారు ఆయన. ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తూ ఉన్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు విరివిగా స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా KTR గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మెగాస్టార్ చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో కూడా చిరంజీవి గారి పేరు బాగా వినపడుతోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయినప్పటి నుంచి చిరంజీవి గారి పేరు కూడా రాజకీయాల్లో మారుమోగుతోంది. రాబోయే రోజుల్లో చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తున్నారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ చిరంజీవి గారు ఎప్పుడూ సినిమాల్లోనే ఉండాలి, ఆయన డ్యాన్స్లు, ఆయన ఫైట్లు మేము చూస్తూనే ఉండాలంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట KTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు చిరంజీవి గారు. ఈ సినిమాని ఏడాది గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.